ముందుగా అందరికీ మన ఛానల్లో వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇవాళ అయితే మనం కొన్ని ఫుడ్ పార్సిల్ని తీసుకొని ఆకలితో ఉన్న వాళ్ళకి డొనేట్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాము. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అయితే రెడీ చేసేసాం. అదే విధంగా పార్సిల్ కూడా తీసేసుకున్నాము. నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకైతే హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ పెట్టుకుంటున్నాను. మీరు లైక్ చేసి ఆ టార్గెట్ ని కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేదానికి నాకు కొంచెం మోటివేషన్ గా అయితే ఉంటది. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఫుడ్ పార్సల్ అన్నింటినీ రెడీ చేసుకుని ఇంకా మనం రోడ్ సైడ్ ఎతుక్కుంటూ అయితే వెళ్ళిపోవాలా. ఎక్కడైతే వసతి లేకుండా పొనుకో ఉంటారో వాళ్ళకైతే ఫుడ్ అయితే ఇద్దామని చెప్పి ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసాము. మేము నైట్ టెన్ అయితే స్టార్ట్ అయ్యాము. అప్పటికందరూ తినేసి ఉంటారేమో అని అనిపించింది. ఫస్ట్ అయితే మేము బస్ స్టాండ్ దగ్గరకి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఈయన ఫుడ్ అయితే తినలేదు, దానికోసం అయితే ఎదురు చూస్తా ఉన్నాడు. మనమైతే అక్కడికి వెళ్ళాము. ఆయన అయితే చూసేదానికి చాలా వీక్ గా ఉన్నాడు. రోడ్డు మీద అటు ఇటు చూస్తే అయితే కూర్చో ఉన్నాడు. మనమైతే ఆయనకి ఒక పార్సల్ ఇచ్చేసి అక్కడ నుంచి ఇంకొక ప్లేస్ కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదంటారు. ఇలా ఫుడ్ పంచుతా ఉంటే మనసు చాలా హ్యాపీగా అయితే ఉంది.
భోజనం తిన్నావా? అదే సరే అయితే.
ఆ పెద్ద ఆయన కూడా చాలా సంతోషంగా అయితే ఫీల్ అయ్యాడు. అదే విధంగా మనము రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైతే తినకుండా ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి మరీ ఫుడ్ అయితే ఇచ్చాము. మేమైతే అందరికీ పంచుకుంటూ అయితే వెళ్ళలేదు. ప్రతి ఒక్కరిని తిన్నారా లేదా అని ఫస్ట్ అడిగి తర్వాతే ఫుడ్ ఇచ్చాము. ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే కలిసాము. ఆయన బెగ్గింగ్ చేసి సంపాదించుకున్న డబ్బుల్ని వేరే వాళ్ళు అయితే తీసుకొని వెళ్ళారంట. ఈయనే ఆ పెద్ద ఆయన. అసలు విషయం ఏం జరిగిందంటే ఆయన కాలుకి దెబ్బ తగిలి ఉండింది. అదైతే నేను చూశాను. ఏం పెద్ద అయినా కాలుకి దెబ్బ తగిలింది, ఏమైంది అని అయితే అడిగాను. ఆయన చెప్పింది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. కానీ ఆయన ఏమని చెప్పాడంటే, చిన్న నేను బెగ్ చేసి సంపాదించుకున్న డబ్బులంతా ఒక దగ్గర పెట్టుకున్నాను, వేరే వాళ్ళు కొట్టి అయితే తీసుకుని పోయాడని అయితే చెప్పాడు. చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ వీళ్ళనైతే కలిసాము. అమ్మ పార్సిల్ తీసుకోండి అనగానే, నాయనా మేము తిన్నాము, మా కడుపు నిండింది, ఇంకెవరికైనా పార్సిల్ ఇవ్వమని అయితే చెప్పారు వాళ్ళు. సూపర్ కదా. చాలా మంది రేపటి గురించి ఆలోచిస్తారు, కానీ వీళ్ళు ఆ రోజు కడుపు నిండితే చాలు అనుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం ఇంకొక ప్లేస్ కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రోడ్డు మీదే పనుకో ఉన్నారు. ఇంకా ఇక్కడ ఫుడ్ ఇచ్చేసి ఇంకా నాలుగు ప్యాకెట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. డైరెక్ట్ గా రైల్వే స్టేషన్ దగ్గరకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కూడా చాలా మంది అయితే ఉన్నారు. మన దగ్గర ఉన్న పార్సల్ అన్ని ఇచ్చేసి అక్కడ నుంచి బయలుదేరి హ్యాపీగా అయితే వచ్చేసాము. ఇది మన ఛానల్లో ఫస్ట్ ఫుడ్ డొనేషన్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేదానికి మోటివేషన్గా నాకు ఒక లైక్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. జై హింద్.